Welcome to JR media. Srikakulam జిల్లా దశను మార్చే కీలక డిమాండ్ మరోసారి ముందుకు వచ్చింది. ప్రముఖ వ్యాపార కేంద్రంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న పలాసను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని పలాస పిఎసిఎస్ మాజీ అధ్యక్షులు దువ్వాడ శ్రీధర్ బాబా విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలాసను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తామని మంత్రులు చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అసెంబ్లీలో ప్రకటించిన కొత్త జిల్లాల జాబితాలో పలాస పేరు లేకపోవడం చాలా బాధ పెట్టిందని శ్రీధర్ తెలిపారు. భౌగోళికంగా, వాణిజ్యపరంగా, రవాణా సౌకర్యాల పరంగా పలాస జిల్లా కేంద్రానికి అవసరమైన అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పారు. ఇచ్చాపురం, పాతపట్నం, టెక్కలి నియోజకవర్గాలకు సులభంగా చేరుకునే ప్రదేశంగా ఉన్న పలాసను జిల్లాగా రూపొందిస్తే అభివృద్ధి మరింత వేగం అందుకుంటుందని పేర్కొన్నారు.
శ్రీకాకుళం, పలాస రెండు జిల్లాలు అవడం వల్ల వెనుకబడిన జిల్లా నుంచి ముందుగా వెళ్ళే అవకాశం మాకు ఉంటుంది. ఈ అవకాశాన్ని మాకు కల్పించండి. మీరే గజెట్లో వేశారు, కేబినెట్ సమావేశంలో తీసేశారు. ఏం అన్యాయం ఇది? 6 జిల్లాలు అన్నారు, 6 జిల్లాలు పెంచుతామన్నారు. మీరే 2-3 జిల్లాలతో సరిసమాప్తం చేస్తున్నారు. వెనుకబడిన జిల్లా, వెనుకబడిన జిల్లా, వెనుకబడిన జిల్లా అని ప్రతి ఒక్కడు చెప్తాడు, ప్రతి నాయకులు చెప్తారు. ప్రజలారా, మనందరం ఉద్యమిద్దాం, శాంతియుతంగా ప్రయత్నం చేద్దాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇది పట్టుకెళ్దాం. స్థానికంగా అన్ని రాజకీయాలకు అతీతంగా, ఎటువంటి రాజకీయం దీంట్లో లేదు, ఎటువంటి ఇంకో ఉద్దేశం లేదు. మా ప్రాంతం అభివృద్ధి చెందాలని మాకు చిన్న ఆశ. ఇప్పుడు ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి అంటున్నారు, మూలపేటలో అద్భుతమైనటువంటి పోర్టు జరుగుతుంది. ఈ ప్రాంతం జిల్లాగా కానీ క్రియేట్ అయితే విపరీతమైనటువంటి ఫ్యాక్టరీస్ రావచ్చు, డెవలప్మెంట్ జరుగుతుంది, యువతకి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి, ఉపాధి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కలుపుకొని మాకు జిల్లాగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం. అదే 1-2 రోజుల్లో మేమందరం కూడా ఇక్కడ ఉన్న మేధావులందరితో కూడా కలుపుకొని అన్ని రాజకీయాలకు అతీతంగా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని ఇది పెద్ద ఎత్తున జిల్లాను సాధించుకునేటంత వరకు ఈ కార్యక్రమాన్ని చేస్తామని, దానికి ఈ ప్రాంతీయ ప్రజలందరూ, 4 నియోజకవర్గ ప్రజలందరూ సహకరించాలని. ఇచ్చాపురంకి మా సెంట్రల్ లొకేటెడ్ ప్లేస్, అలాగే మా పాతపట్నం ప్రాంతానికి కూడా వయా గొప్పిలి ద్వారా వస్తే మన సెంట్రల్ లొకేటెడ్ ప్లేసు, అలాగే టెక్కలి నియోజకవర్గానికి కూడా కోటబొమ్మాలి, సంతబొమ్మాలి, నందిగామ మండలానికి కూడా మా పలాసకు లింక్ ఉన్న ప్రాంతం. ఈ పలాస నియోజకవర్గంలోనే ఒక సెంట్రల్ లొకేటెడ్ ప్రాంతమైనటువంటి పలాసను జిల్లాగా ప్రకటిస్తే ఈ ప్రాంతీయులందరికీ కూడా ఎంతో మంచి జరుగుతుంది. మీరు ప్రభుత్వం వారు దీనిపై స్పందించి అందరి సహకారాలు అందించి మా ప్రాంతాన్ని జిల్లాగా చేయాలి.